నేను పీ గన్నవరం ఎమ్మెల్యేని మాట్లాడుతున్నా.
సార్ నమస్తే.
నమస్తే. ఇప్పుడు మీరు ఏం పట్టించుకోవట్లేదేంటి అసలే? ఆ ముక్తేశ్వరం తొత్తరపూడి రోడ్డు ఉంది కదా,
సార్.
దాని గురించి మీకేమి అసలే అంటే బాధ్యత లేదా ఏంటి?
సార్
ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది? పండగ ముందు ఏ ఏ పండగ ముందు ఉన్నటువంటి గుంతలు ఎక్కడైతే ఉన్నాయో ముందు గుంతలను పూడ్చాలని చెప్పిందా లేదా?
అవును సార్, అవును
మీరు ఆ రోడ్డు గురించి ఏమి యాక్షన్ తీసుకుంటున్నారు?
సార్. ఫాలోఅప్ చేస్తాను సార్.
ఫాలోఅప్ కాదు, ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయాలి.
అలాగే
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను వచ్చి మాట్లాడతా.
అలాగే సార్, తప్పకుండా సార్.
ముక్తేశ్వరం.